పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలో అతి నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. దీంతో రాష్ట్రంలో రెడ్ అలర్ట్ ప్రకటించినట్లు వాతావరణ శాఖ సంచాలకులు నాగరత్న తెలిపారు. ఇవాళ, రేపు రాష్ట్రంలో అతి నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులపై మరిన్ని వివరాలను తెలుసుకునేందుకు వాతావరణ శాఖ సంచాలకులు నాగరత్నతో ETV ముఖాముఖి.
తెల్లవారుజాము నుంచే ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ఇంతకీ తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు ఏ విధంగా కురుస్తున్నాయి, వాతావరణ శాఖ పరిస్థితులు ఎలా ఉన్నాయి, దానికి సంబంధించి వాతావరణ శాఖ సంచాలకులు నాగరత్న మేడం ఉన్నారు. మేడం, ఈ తెలంగాణ రాష్ట్రంలో అసలు వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే నిన్నటి వరకు కొనసాగుతూ ఉన్నటువంటి తీవ్ర అల్పపీడనం ఈ రోజు ఉదయం వాయుగుండంగా బలపడటం జరిగింది. ఈ సుమారు పదిహేడు పాయింట్ ఎయిట్ డిగ్రీల నార్త్ లాటిట్యూడ్ మరియు ఎనభై నాలుగు పాయింట్ నాలుగు డిగ్రీల లాంగిట్యూడ్ ఈస్ట్ వద్ద కేంద్రీకృతం అయ్యింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దాని ఆనుకున్నటువంటి వాయు బంగాళాఖాతం మరియు ఉత్తర ఆంధ్రప్రదేశ్ మరియు దక్షిణ ఒడిశా తీరాల వెంబడిగా కేంద్రీకృతమై ఉంది. ఇది రానున్న వన్ ఆర్ టూ డేస్లో పశ్చిమ వాయు దిశగా కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి.
రాష్ట్రంలో ఏ జిల్లాలో ఈ వర్ష వర్ష సూచన ఉన్నాయి, ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఒక మోస్తరుగా కురిసే అవకాశం ఉంది?
ప్రస్తుతం చూసుకున్నట్లయితే దీని ప్రభావం రానున్న రెండు రోజులు కూడా తెలంగాణ ప్రాంతంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేక చోట్ల, అట్లాగే కొన్ని చోట్ల భారీ అతి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత ఇది మూవ్ అయిపోతున్న వల్ల తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈరోజు రేపు రెడ్ వార్నింగ్స్ జారీ చేయటం జరిగింది. తూర్పు జిల్లాల్లోని కరీంనగర్, పెద్దపల్లి, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, ఖమ్మం, భద్రాద్రి, సూర్యాపేట్, నల్గొండ ఈ ప్రాంతాల్లో భారీ అతి భారీ వర్షాలతో పాటుగా ఒకటి రెండు చోట అత్యంత భారీ వర్షం, అలాగే ఉత్తర పశ్చిమ దక్షిణ జిల్లాల్లో కూడా భారీ అతి భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్ పరిసర జిల్లాల్లోని మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఓకే, గ్రేటర్ పరిధిలో ఏ ఏ ప్రాంతాల్లో కురిసే అవకాశం ఉంది?
గ్రేటర్ పరిధిలో చూసుకుంటే ఎక్కువగా కూడా తూర్పు దిశలో ఎక్కువగా కనిపించే అవకాశాలు ఉన్నాయి. రాత్రికి కానీ రేపు తెల్లవారుజామున కానీ మోస్తారు వర్షాలతో పాటుగా ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఈ బంగాళాఖాతంలో వాయు వాయుపీడనం బలపడింది అంటున్నారు కదా, ఎప్పటి వరకు ఈ వర్షాలు కొనసాగే అవకాశాలు ఉన్నాయి?
ఇవి రానున్న రెండు రోజుల వరకు కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఈరోజు తూర్పు ఈశాన్య దిశలోని, రేపు ఉత్తర ఈశాన్య దిశలోని రెడ్ వార్నింగ్స్ జారీ చేయటం జరిగింది. సో అక్కడ కొన్ని చోట్ల భారీ అతి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అత్యంత భారీ వర్షం ఉండే అవకాశం ఉంది.
ఓకే, రెడ్ అలర్ట్ ఏ ఏ ప్రాంతాలకు జారీ చేశారు?
రెడ్ అలర్ట్ చూసుకున్నట్లయితే ఇదిగో ఈ ప్రాంతాలు కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, ఈ భద్రాద్రి, ఖమ్మం ఈ ఏరియా అంతా కూడా రెడ్ వార్నింగ్స్, ఇవన్నీ కూడా ఆరెంజ్ వార్నింగ్స్, మధ్యలో ఇవన్నీ కూడా ఎల్లో వార్నింగ్స్. రేపటికి చూసుకున్నట్లయితే ఉత్తర దక్షిణ జిల్లాల్లో రెడ్ వార్నింగ్స్, రెండు మూడు జిల్లాల్లో మనకు ఈ ఆరెంజ్ వార్నింగ్స్, మిగతా జిల్లాలన్నీ కూడా ఎల్లో వార్నింగ్స్, ఈశాన్య జిల్లాల్లో ఆరెంజ్ వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది.
Okay madam, thank you. ఇది మొత్తానికైతే బంగాళాఖాతంలో వాయుపీడనం బలపడడం వల్ల వర్షాలు, అతి భారీ వర్షాలు, ఒక మోస్తారు వర్షాలు కూడా ఒకటి రెండు రెండు రోజుల పాటు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ సంచాలకులు నాగరత్న గారు చెప్తున్నారు. కెమెరామెన్ రమేష్తో శ్రీనివాస్, ETV న్యూస్, హైదరాబాద్.